అందరికీ హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో టమోటా రసంని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో షేర్ చేస్తాను మీకు. మనకి కర్రీ ఏమీ వండుకోవాలని ఇష్టం లేనప్పుడు, ఎప్పుడైనా ఇంట్లో వెజిటేబుల్స్ అయిపోయి టమాటాలు కొత్తిమీర ఉన్నప్పుడు చిటికలో ఇలా రసం చేసుకోవచ్చండి. మీరు కూడా ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి. దానికోసం పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండు నానబెట్టుకోవాలి, 2 టమాటాలు, 2 పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా కొత్తిమీర. స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకుని దానిలోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. తర్వాత దాంట్లోకి పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, కొంచెం మెంతులు, కొద్దిగా జీలకర్ర. పోపు చక్కగా ఫ్రై చేసుకోవాలండి. అది ఫ్రై అయిన తర్వాత కొంచెం ఎండుమిర్చి, అలాగే కొంచెం ఇంగువ. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమోటా, పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర, పసుపు, ఉప్పు ఇవన్నీ వేసి చక్కగా ఫ్రై చేసుకోవాలండి. మనకి ఆ టమాటాలో ఉండే నీరు పైకి వచ్చేయాలి చక్కగా. స్కిన్ ఉంటుంది కదా దానిపైది సపరేట్ అయిపోవాలండి. అప్పుడే చారు చాలా చక్కగా టేస్ట్గా బాగుంటుంది. మీకు కావాలంటే ఎవరైనా బెల్లం యాడ్ చేసుకోవచ్చు. మా ఇంట్లో మేము తినమని యాడ్ చేయలేదండి నేను. ఇలా పుల్లగానే ఇష్టం, అందుకే నేను బెల్లం యాడ్ చేయట్లేదు. దాంట్లోకి ఇంట్లో నేను చేసిన రసం పౌడర్ వేస్తున్నానండి. 2 టేబుల్ స్పూన్ దాకా రసం పౌడర్ వేసుకోవాలి. చూసారు కదండి మొత్తం అంతా చక్కగా ఎలా కుక్ అయిపోయిందో. ఒక 5 మినిట్స్ మూత పెట్టి మగ్గించుకోవాలి. ఈలోపు ఇందాక నానబెట్టుకున్న చింతపండులోంచి కొంచెం గుజ్జు తీసుకుని పక్కన పెట్టుకోవాలి. చూసారు కదండి వీడియోలో చూపిస్తున్నట్టు టమాటా మీద స్కిన్ ఎలా సపరేట్ అయిపోయిందో. ఇప్పుడు దీంట్లోకి చింతపండు గుజ్జు, అలాగే 1 లీటర్ దాకా నీళ్లు పోసుకోవాలండి. నేను ఆ గిన్నెతో 2 గిన్నెలు పోసానండి నీళ్లు. ఇలా ఒక్కసారి చారు పెట్టి చూడండి, మీ ఇంట్లో తప్పకుండా అందరూ ఇష్టపడతారు. ఇప్పుడు దీంట్లోకి ఇందాక టమాటాలు మగ్గడానికి ఉప్పేసాను కదా, ఇప్పుడు చారుకు సరిపోయేంత సాల్ట్ వేస్తున్నాను. ఒక్కసారి అడుగు నుంచి మొత్తం అంతా కలిపేసుకోవాలి. ఒకసారి ఇదంతా బాయిల్ అయిపోవాలి. అలాగా చూస్తున్నారు కదండి, చారు అనేది చక్కగా మరిగిపోతుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే టమాటా రసం రెడీ. దీనికి లాస్ట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేశాను నేను. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. దీంట్లోకి ఒక పాపడ్ కానీ ఒక ఫ్రై కానీ రైస్లో పెట్టుకుని తింటే చాలా బాగుంటుందండి. మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe to my channel. Thank you so much for watching my video.